Hi friends, welcome to Atta Kodalla Vantillu. ఈరోజు మనం pudina pachadi చేసుకుందాం. చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి బాగుంటుంది, టిఫిన్లకు కూడా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా చట్నీలు కాకుండా రైస్ అయితే వేడి వేడి రైస్లో నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది, నోటికి రుచిగా ఉంటుంది. pudina pachadi చేసుకుందాం. దానికోసం నేను కళాయి పెట్టాను. ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకోండి, ఒక హాఫ్ స్పూను జీరా, కొంచెం చట్పట అయ్యేటట్టు వేయించుకోవాలి. నువ్వులు వేగాయి కదా, ఇది ఒక బౌల్లో తీసుకొని చల్లారబెట్టి ఒకసారి మిక్సీలో కొంచెం తిప్పుకున్నాక అన్నీ కలిపి తిప్పుకోవాలి. ఇప్పుడు మళ్ళీ పచ్చిమిర్చి అవి వేయించుకుందాం. దీంట్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక ఒక ఎనిమిది నుండి పది వరకు పచ్చిమిర్చి, మీరు తినే కారం బట్టి, మీరు తీసుకునే పుదీనా ఆకు బట్టి వేసుకోండి. ఈ pudina pachadi హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు పుదీనా కూడా ఇందులో వేసుకుందాం. కొంచెం కొత్తిమీర ఉంటే కడిగి వేసుకోండి, కొత్తిమీర కూడా టేస్ట్ బాగుంటుంది. ఒక మూడు టమాటాలు తీసుకొని ఇందులో వేసుకొని అన్నీ బాగా దగ్గరికి మగ్గాలి. కొంచెం ఒక చిటికెడు పసుపు కూడా వేసుకోండి. సిమ్లో పెట్టి దగ్గరకు మగ్గించుకుందాం. ఈ ఆకు టమాటా మగ్గింది కదా, పుదీనా కూడా ఇప్పుడు టేస్ట్కి తగినంత చిన్న చింతపండు వేసుకోండి. ఇది కూడా ఇది ఇందులో వేస్తే వేడికి మెత్తబడుతుంది. ఇది అయిన తర్వాత మనం పొయ్యి ఆఫ్ చేసుకుందాం. ఇది చల్లారి పెట్టుకుందాం. వేయించిన నువ్వులు ఇలా ముందు కొంచెం బరగ్గా పొడి చేసుకోండి. అప్పుడు మనం నీళ్ళు వేసినా మెత్తగా ఉంటాయి. వెల్లుల్లి రెబ్బలు మీకు వేసుకోండి ఒక నాలుగైదు, టేస్ట్ బాగుంటుంది. టేస్ట్కి తగినంత సాల్ట్. పుదీనా టమాటా కొంచెం చల్లారాక ఇందులో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా తిప్పుకుందాం. చల్లారాక ఇలా వేసుకున్నాం కదా, కొంచెం గోరువెచ్చగా ఉండే వాటర్ వేసి పేస్ట్ లాగా చేసుకుంటే బాగుంటుంది.
ఒక స్పూను ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు వేయించి ఇలా పొడి చేసుకోండి. ఈ పొడి కూడా ఇందులో ఒక పావు స్పూను, హాఫ్ స్పూన్ వేయండి, సరిపోద్ది. అలాగే చిటికెడంతా బెల్లం చిన్నది వేయండి. ఆ పుదీనా ఘాటు అన్నీ కూడా టేస్ట్ కరెక్ట్గా ఉండేటట్టు చేస్తుంది, అందుకోసమే బెల్లం వేసుకోవాలి. ఇది ఒకసారి తిప్పుదాం. తిప్పాక పోపు వేద్దాం. పోపు కోసం కళాయి పొయ్యి మీద పెట్టుకుందాం. ఈ పచ్చడి అంతా ఒక బౌల్లోకి ఇలా ఊడ్చుకోండి. దీంట్లోనే ఒక రెండు స్పూన్లు ఆయిలు, ఒక స్పూను నెయ్యి వేసుకోండి. పోపులో నెయ్యి వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. రైస్లో వేసుకునేటప్పుడు కూడా కావాలంటే కొంచెం నెయ్యి వేసుకోండి, బాగుంటుంది. చాలా చాలా రుచిగా ఉంటుంది వేడి వేడి రైస్లో తింటే. సాల్ట్, కారం అన్నీ కూడా సరిపోయి పోపులు వేసుకుందాం. ఆయిల్ నెయ్యి వేడెక్కింది కదా గీ, దీంట్లో ఒక స్పూను టీ స్పూను మినపప్పు వేసుకోండి, ఒక టీ స్పూను శనగపప్పు, ఒక టీ స్పూను ఆవాలు, జీర ఒక పావు వేసుకోండి చాలు. ఆల్రెడీ మనం అందులో రుబ్బాం కదా, వేయించి అందులో వేసుకున్నాం కాబట్టి సరిపోతుంది. ఎండుమిర్చి కూడా ఒకటి. ఈ పప్పులన్నీ వేగాయి కదా, ఇందులో ఒక రెండు ఎండుమిరపకాయలు వేసుకోండి. పచ్చిమిర్చి ఎక్కువైంది, మా పచ్చడి చాలా ఘాటుగా ఉంది, అందుకే నేను ఎండుమిర్చి ఇలా వేసాను చితపకుండా. ఆ కారం సరిపోద్ది. పోపు అంత వేగింది కదా, ఆవాలు చిట్టుపట్లాడుతున్నాయి, ఎండుమిర్చి కూడా వేగిపోయి. పొయ్యి ఆఫ్ చేసుకుందాం. పోపుని ఇందులో వేసుకుంటే సరిపోతుంది, పచ్చడి ఇందులో వేసుకోక్కర్లేదు, మనం ఆల్రెడీ అన్నీ వేయించాం కదా. ఇలా వేడివేడిగా వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. రైస్లో పెట్టి తినండి, ఇంకా కావాలంటారు. పుదీనా అవి ఇప్పుడు సీజన్ కదా, బాగా దొరుకుతుంది. మీరు కూడా ఈ పచ్చడి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడి వేడి రైస్లోకి పుదీనా పచ్చడి. Okay, thank you very much.